William Wesley, Francis Wesley, John Wesley. ఐదుగురు కుమారుల దగ్గరకు వచ్చి నెత్తి మీద చేసినప్పుడు మొదటి మీద చేసి ఇలా ప్రార్థన చేస్తాడు. The elder sons also ordinary Anglican clergyman, అంటే ఒక మంచి కంపెనీకి అతడు ఓనర్ అవ్వాలా అని ప్రార్థన చేసింది అంటాడు. సో సెకండ్, రెండో వ్యక్తి మీదకి వచ్చినప్పుడు is a founder of the Methodist knows for his hands. మరి అనేక పాటలు రాయడానికి రచయితగా ఒక సంస్థకి ఫౌండర్ గా ఇతను ఉండుగాక అని తల్లి నెత్తి మీద చేతి ప్రార్థన చేసిందట. స్తోత్రం చెప్పండి దగ్గరగా. మూడో వ్యక్తి దగ్గరికి వచ్చినప్పుడు ఇలా ప్రార్థన చేస్తాం. One of Susan sons not meant to the major figure in Methodism. ఇతడు మెథడిస్ట్ అనే సంఘానికి చాలా ఉన్నతమైన వ్యక్తిగా ఉండుగాక అని ప్రార్థన చేసిందట. నాలుగో వ్యక్తి విలియం వెస్లీ దగ్గరికి వెళ్ళి అంటాడు, అంటద తల్లి మేజర్ ఫిగర్ ఇన్ మెథడిస్ట్, ఇతడు కూడా ఆ మెథడిస్ట్ సంఘానికి చాలా ఉన్నతమైన వ్యక్తి ఉండాలని నెత్తి మీద చేసి తల్లి సుసన్న ప్రార్థన చేసింది. ఐదో వ్యక్తి దగ్గర ఫ్రాన్సిస్ వెస్లీ దగ్గరికి వెళ్తాంటుంది, ఆ ఇదిగో మేజర్ ఫిగర్ మెథడిస్ట్, ఇతడు కూడా ఆ మెథడిస్ట్ అనేది చాలా పెద్ద వ్యక్తి అవ్వాలి. గట్టిగా స్తోత్రం చెప్పండి. కానీ ఆరో వ్యక్తి దగ్గరికి వచ్చిన తర్వాత ఏమని ప్రార్థన చేసింది తెలుసా? ఆరో వ్యక్తి పేరు పేరు జాన్ వెస్లీ. నెత్తి మీద నువ్వు ఏదో దేవుడిగా కానీ ప్రార్థన చేసిందా? చెప్పబడండి కదా. నువ్వు జాన్ వెస్లీని ఒక యుక్తమైన పాత్రగా ఏదో ఒకటి చెయ్యి. ఆమేన్, హల్లెలూయా. ఆ తల్లి ప్రార్థన అన్న దేవుడు మిగతా వాళ్ళందరినీ ఆమె ఏవైతే కోరుకుందో ఆ కోరిక ప్రకారంగా చేసి జాన్ వెస్లీ మాత్రం ఇంటర్నేషనల్ స్పీకర్ పాస్టర్ గా దేవుడు చేశాడు. దేవుని స్తోత్రం. ప్రపంచాన్ని సృష్టించిన ఈ ప్రపంచానికి సువార్త ప్రకటించాడు జాన్ వెస్లీ. అనేక కొన్ని కోట్ల మందికి సువార్త అందించిన వ్యక్తిగా, కొన్ని కోట్ల మందికి పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకుని ధీటుగా బలముగా దేవుని వాక్యాన్ని చెప్పే వ్యక్తిగా ఈ యొక్క జాన్ వెస్లీ తయారైపోయాడు. అది దాని వెనకాల ఎవరైనా ఉన్నారంటే తల్లి ప్రార్థన. ఇప్పుడు చెప్పకూడదు, దేవుడికి మహిమ కలుగును. Praise the Lord. Hallelujah. Hallelujah. తల్లి ప్రార్థన అనేది ఆషామాషీగా ఉండదు ప్రియులారా. తల్లి ప్రార్థన అనేది it was very very powerful of prayer of mother. తల్లి ఎలా ఉండాలి ఈ రోజునంటే ప్రార్థించే తల్లిగా ఉండాలి. ఆమేన్. నీ బిడ్డల కొరకు ప్రార్థించే వ్యక్తిగా ఉండు, నీ కుటుంబం కొరకు ప్రార్థించే వ్యక్తిగా ఉండు, నీ భర్త కొరకు ప్రార్థించే వ్యక్తిగా ఉండు, నీ మనవల కోసం ప్రార్థించే వ్యక్తిగా ఉండు, నీ సంఘం కోసం ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. సేవకురాలు కూడా ఒక తల్లే. సంఘ బిడ్డలకి ఆత్మీయ తల్లి, ఆత్మీయ తండ్రి. ఏం చేయాలి? సంఘం అందరి కొరకు పేరు పేరున ప్రార్థించే తల్లిగా ఉండాలి. ఇంకొక తల్లి ఉంది, ఆ తల్లి పేరు ఎలిజబెత్ క్యారీ. చెప్పండి ఏంటి? Elizabeth Carey. ఈ యొక్క ఎలిజబెత్ క్యారీ అనేటువంటి ఈవిడ తన కుమారుడు కోసం, బాగా వింటున్నారా? ఏం పేరు? ఇప్పుడు వరకు సుసన్న ప్రార్థన వల్ల ఆరుగురు కుమారులో చివరి కుమారుడు జాన్ వెస్లీ పాస్టర్ గారు నేను విన్నాం. రైట్, మంచిది. ఇప్పుడు ఇంకొక తల్లి ఉంది. ఆ తల్లి పేరే పేరు ఎలిజబెత్ కేరీ. ఈ ఎలిజబెత్ కేరీ ఏం చేస్తా ఉన్నదంటే తన కుమారుడు కొరకు పద్నాలుగు సంవత్సరాలు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసి దేవుని చెంతగా అప్పగించినప్పుడు విలియం కేరీగా అతడు ఈ భూమి మీద అతడు చేసిన ఘనమైన కార్యం తెలుసా? మనం చదువుతున్న బైబిల్ని మన దగ్గరికి వచ్చేటట్టుగా చేశాడు. చెప్పకూడదు స్తోత్రం. విలియం కేరీ లేకపోతే ఈ రోజు మీ చేతిలో బైబిల్ ఉండదు. ఆ ప్రింటింగ్ ప్రెస్ ఉండేది కాదండి, ఆ ప్రింటింగ్ మెషిన్ కూడా ఉండేది కాదు. ఆ ప్రింటింగ్ మెషిన్ కనుగొనే జ్ఞానము విలియం కేరీకి దేవుడిచ్చాడంటే తన తల్లి పద్నాలుగు సంవత్సరాల ప్రార్థన. ఇప్పుడు చెప్పకూడదు, దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. తన తల్లి ఎలిజబెత్ చేసిన ప్రార్థన తన కుమారుడు యొక్క పరిస్థితులు బాగు చేసిందండి. మూడో తల్లిని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ తల్లి పేరు నాన్సీ. చెప్పండి అండి, నాన్సీ అనేటువంటి తల్లి అంటే ప్రపంచంలో క్రీస్తు ప్రభువుని అంగీకరించిన తల్లిలు. ఈ తల్లి ప్రార్థన చేస్తా ఉంది. ఎందుకు తెలుసా? స్కూల్కి తీసుకెళ్లారట ఆ కుమారుని. వింటారా? కుమారుని స్కూల్కి తీసుకెళ్తే వీడికి మెంటలు ఉంది, జ్ఞాపక శక్తి లేదు, ఏది చెప్పినా సరే అర్థం చేసుకోవట్లేదు, ఏది చెప్పినా సరే మెమరీ పవర్ లేదు. ఇలాంటి వాడు స్కూల్కి వచ్చాడు కంటే ఇంటి దగ్గర ఏదో చిన్న చిన్న పాఠాలు నేర్పించుకోవడం మంచిదని చెప్పేసి ఇంటికి పంపించేశారండి. దేవుని స్తోత్రం చెప్పండి. ఐదో సంవత్సరాలు ఇంటికి పంపించేశారు. అప్పుడే స్టార్ట్ చేశారు. ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు. అప్పుడు తల్లి తన కుమారుడి పేరుని రాసుకుని ఒక డైరీలో పెట్టుకుని రోజు ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవునికి స్తోత్రం. నా కుమారుడి ఈ ప్రపంచానికి ఒక మంచి సాధకుడిగా తయారు చేయి. నా కుమారుని ఈ మెంట్లోని, ప్రైజ్ లార్డ్, ఈ తింగరోణ్ణి ఈడెందుకు పనిచేయడు కదా, వీడిని ఒక శాస్త్రవేత్తగా చేయాలి. నువ్వు నిజమైన దేవుడు అయితే, నువ్వు రహస్యము కలిగిన దేవుడు అయితే, నువ్వు అద్భుతం చేసే దేవుడు అయితే, నువ్వు మేలు చేసే దేవుడు అయితే అనగా దేవుడు ఆ నాన్సీ యొక్క కుమారుని ఎలా చేసింది తెలుసా? ఒక బల్బును కనిపెట్టే వ్యక్తిగా థామస్ ఆల్వా ఎడిసన్ గా ఆయనని దేవుడు మరి క్రియేట్ చేసి నడిపించాడు. గట్టిగా దేవుని స్తోత్రం. ఈ రోజు ప్రతి ఇంట్లో లైట్ వెలుగుతుందంటే ఆ లైట్ వెనకాల ఒక నాన్సీ అనేటువంటి తల్లి ప్రార్థన వల్లే ఆ బల్బును కనిపెట్టే జ్ఞాపక శక్తి, జ్ఞానము దేవుడు ఇచ్చాడండి. ఆమేన్, హల్లెలూయా. ఈ ప్రపంచంలో మనం ఆలోచన చేస్తే ఎయిటీన్ సెవెంటీ నైన్ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చింది ట్యూబ్ లైట్. మనం పెట్టుకున్న బల్బు ఎప్పుడు వచ్చింది? పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో. దానికి ముందుగా విద్యుత్ నుంచి ఒక పరికరము, ఒక శక్తిని వెలువడేటట్టు చేసింది కాబట్టి పద్దెనిమిది వందల రెండవ సంవత్సరంలోనే హంఫ్రీ డేవి, హంఫ్రీ డేవి అనే వ్యక్తి విద్యుత్ దీపాన్ని కనిపెట్టాడు. ఆ విద్యుత్ దీపాన్ని కనిపెట్టి విద్యుత్ అనేక ప్రయోగాలు చేసి ఒత్తిడి వెలిగించి, ఏమండి, ఎలక్ట్రానిక్ సంబంధించింది వెలిగించిన దానిని డెవలప్ చేసి వైట్ కలర్ లోనికి ఈ వెలుగును తీసుకొచ్చింది థామస్ అల్వా ఎడిసన్. ఆ బల్బు వెలిగించన్నాడు, యేసుక్రీస్తు ప్రభు నా తల్లి కుటుంబాన్ని వెలిగించాడు, యేసుక్రీస్తు ప్రభు నన్ను వెలిగించాడు, ఇప్పుడు నేను లోకానికి ఒక వెలుగు వెలిగిస్తున్నాను చెప్పాడు. స్తోత్రం. ఈ రోజు ఈ స్థలానికి వచ్చిన నీవు నీ బిడ్డల కొరకు, నీ భర్త కొరకు, నీ పిల్లల కొరకు, నీ ఆడబిడ్డల కొరకు, నీ ముని మనవల కోసం నువ్వు ఒక ప్రార్థన తల్లిగా ఉందువు కాక. బైబిల్ గ్రంథంలో అన్న ఒక తల్లి ఉంది. ఆ తల్లి తన కుమారుని ఎక్కడ పెంచిందో తెలుసా? దేవుని సన్నిధిలో పెంచింది. దేవుని సన్నిధిలో.